నిలబెట్టుకోవాలని ప్రగాఢమైన కోరిక. ఇంచుమించుగా మేము 2 సంవత్సరాల నుంచి ఇది పెట్టాలని అనుకున్నాం. మనకి స్థలం ఇచ్చేవాళ్ళు ఎవరో, మనకు ఒక సెంటర్లో స్థలం కావాలని ఆలోచిస్తే గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు, మా వాళ్ళు వెళ్ళి, మా ఆచార్య గారు వీళ్ళందరూ వెళ్ళి ఇలాగ మేము ఒక విగ్రహాన్ని పెట్టుకుంటామంటే తమరు చోటు ఇవ్వండి అని అడగగానే ఆయనకి చోటు ఇవ్వడానికి ఏంటి, భారతదేశంలో ఎవ్వరూ కూడా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించినప్పుడు మొట్టమొదటిసారిగా స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళ మీద ఎదురు తిరిగిన వ్యక్తి ఆయన విగ్రహం పెట్టడం అందరికీ గర్వకారణం అండి అని చెప్పి ఆయన స్పందించి మాకు వెంటనే స్థలం ఇచ్చారు. ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా పశ్చిమ గోదావరి జిల్లా రెడ్డి సంక్షేమ సేవా సంఘం తరఫున తెలుపుకుంటున్నాం. ఇకపోతే నరసింహారెడ్డి గారి విగ్రహం ఒక రెడ్లకి కాదండి, భారతదేశంలో మొట్టమొదటిసారి ఎదిరించిన వ్యక్తి, ఆయన అందరం గుర్తుంచుకోవాలి. నేను ఈ కార్యక్రమం కోసం మా రెడ్డి సోదరులు అందరూ కూడా జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా సహకరించారు. రేపు జరగబోయే ఈ భారీ ర్యాలీ, ఇద్దరు మంత్రులు వస్తున్నారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు, ఇతర ప్రముఖులు ముఖ్యులు మన వాళ్ళు అందరూ వస్తున్నారు. పితాని సత్యనారాయణ గారు వీళ్ళందరినీ కూడా మాకు వాళ్ళని రప్పించడానికి కూడా ఆయన కూడా సహకరించారు. మనం పెనుగొండ వాసవిధాం నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు అక్కడికి బైక్ వేసుకుని వచ్చి మన యొక్క జెండా, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జెండా కట్టుకుని బైక్కి చాలా ఒక క్రమశిక్షణతోటి నియమబద్ధతతోటి మన వెంకరెడ్డి అన్న ఆధ్వర్యంలో ర్యాలీకి ఆయనే నాయకత్వం వహిస్తాడు. ఎవరూ కూడా ఆయన బుల్లెట్ని దాటి వెళ్ళకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మనం వీళ్ళు చాలా క్రమశిక్షణతో ఉంటారు అన్న విధంగా చేసుకుందాం. ఎవరైనా కూడా అలాగే పోలీస్ పర్మిషన్లు అన్నీ తీసుకుంటున్నారు మన ఆచార్య గారు వాళ్ళు. మనం ప్రతి రెడ్డి సోదరుడు కూడా ప్రతి గ్రామం నుంచి కూడా ఇది మనదే, మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పి మీరు అందరూ రావాలి. అదే రోజుని కార్తీక వన మహోత్సవం భోజనాలు కూడా, జిల్లా భోజనాలు మన పంచగ్రామ రెడ్డి సంఘం ఆతిథ్యం ఇస్తుంది. మనం అందరం కూడా ఒకే మాట మీద కలిసి మెలిసి ఉండాలి. ర్యాలీకి అధ్యక్షత వహించేది మన వెంకటరెడ్డి గారు.
తణుకు ప్రెసిడెంట్ గారు వెంకటరెడ్డి గారు బండే ముందర ఉండాలన్న కాన్సెప్ట్ని మన అందరం కూడా ప్రసారం చేయండి. ఎందుకంటే ఒక పద్ధతిగా, క్రమ పద్ధతిగా వెళ్తుంది. వెళ్తే ఒక అందంగా ఉంటుంది మనకి. మనం చాలా బాగా క్రమశిక్షణతో చేసుకుందాం. ఇది ఏ ఒక్కడిదే కాదు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మనం సేవకులమే. మనం ఏ ఒక్కడో కూడా ఇక్కడ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి ఇది కాదు. మనం ఎందుకంటే ఎంత పదవి ఎత్తే అంత బాధ్యత వహించాలి. మనం చాలా జాగరూకతోటి ఈ జిల్లాలోనే, ఈ జిల్లా కాదు 4-5 జిల్లాల్లో ఇంత పెద్ద విగ్రహం, భారీ విగ్రహం లేదు. దీన్ని మనం చాలా అందంగా చేసుకుందాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఉదయం 9 గంటలకల్లా వాసవిధాం దగ్గర హాజరవుతారని మన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, గీతా సత్యనారాయణ గారు వీళ్ళ సమక్షంలో అది ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. మనందరం క్రమశిక్షణతోటి, నియమబద్ధతోటి వ్యవహరించుకుందాం. జై రెడ్డి.
సభకు నమస్కారం. మరి ఈ రోజున పత్రికా సభకు నమస్కారం. ఈ రోజున ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన మా పత్రికా విలేకరులకు ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాము. ఈ రోజున ఒక ప్రసంగంతో మార్కెట్లోనే పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం రావడం అది మా సంఘానికి చెప్పి మన అందరికీ ఒక భరోసా ఇచ్చారు. ఆ సందర్భంగానే మార్కెట్ సెంటర్లో ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. ముఖ్యంగా మా సంఘ అధ్యక్షులు ఆచార్య గారు కానీ మా కమిటీ సభ్యులు కానీ 25 సంవత్సరాలు బట్టి ఒకటే కమిటీగా ఉన్నామంటే అది మా ఐక్యమత్యమే మా మహాబలంగా మేము భావిస్తాం. అంతే తప్ప ఇది ఆచార్య గారి గొప్ప కాదు, ఇక్కడ ఎవరు గొప్ప కాదు. అందరూ కూడా మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగానే మేము నడుచుకుంటాం. అందరూ కూడా ఆయన కూడా మాకు నచ్చిందో చెప్తారు తప్ప వివాదాస్పదంగా ఎక్కడ ఏ విధంగా ఎప్పుడు కూడా ప్రవర్తించరు. అందువల్ల మా సంఘం అంత ప్రతిష్టంగా ఉందని చెప్పి జిల్లా రెడ్లు అందరికీ నేను తెలియజేస్తాను. ప్రతి గ్రామంలో కూడా సర్వీస్ మోడ్ అనేది ముఖ్యం. ఎక్కడైతే సర్వీస్ చేయబడుతుందో ఆ సంఘం 10 కాలాల పాటు నిలబడుతుంది. ముఖ్యంగా మా పంచగ్రామరెడ్డి సేవా సంఘాన్ని, పెనుగొండ రెడ్డి సంఘాన్ని, తణుకు రెడ్డి సంఘాన్ని ఆదర్శంగా తీసుకుని జిల్లా రెడ్డి సంఘం కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఊళ్ళో వనభోజనాలు చేసుకుంటూ వస్తుంది. ఈ సంవత్సరం మా సంఘానికి అవకాశం ఇచ్చారు జిల్లా రెడ్డి అందరూ కూడా, చాలా సంతోషం. ఈ జిల్లా రెడ్డి సంఘం వనభోజన కార్యక్రమం ఆగకూడదని చెప్పి మా చిరంజీవి రెడ్డి గారిని అధ్యక్షుడిగా పెట్టుకుని మేము ఒక మూలగూరమ్మ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి, ఆవిడ రెడ్డి కులదేవత, ఆవిడ పేరు మీద మేము ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసాం. వచ్చి ఒక క్రమశిక్షణతో కూడిన ర్యాలీని నిర్వహించి రెడ్లకి పూర్వవైభవం ఏంటంటే ఇదివరకు సమిష్టిగా ఉండేవారు, ఇప్పుడు కూడా జిల్లా అంతా ఒక తాటి మీదకి వచ్చిందని చెప్పి ప్రజలకు ఒక సంకేతం అవ్వడానికి మనందరం కూడా ఒక యూనిటీగా ఉండి ఎంతో క్రమశిక్షణతో ఆ ర్యాలీ నిర్వహించి ఆ వచ్చిన అతిథులను కానీ మన రెడ్డి సోదరులు కానీ చాలా గౌరవప్రదంగా చూసుకుంటూ వారికి మెప్పు పొందేలాగా మనం ప్రవర్తించాలని చెప్పి, ఎవరినైనా పిలుపు అందకపోతే ఇది వాట్సాప్లో వచ్చిన ఇన్విటేషన్ పిలుపుగా భావించి అందరూ కూడా తప్పనిసరిగా ర్యాలీకి ఇక్కడ మనం నిర్వహించుకోబోయే వనభోజనానికి వచ్చి మా సంఘాన్ని మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సంఘ పెద్దలు నమస్కారం.
చాలా మంచి రోజు. ఎందుకంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి మార్టేరు సెంటర్లో అసలు అటువంటి ప్లేస్ కావాలంటే దొరకదు. మనకి ఎమ్మెల్యే గారు మనకు చాలా తోటి ఆయన ఇక్కడ సెంటర్లో స్థలం ఇచ్చి మనకి చాలా ఉపకారం చేశారు. దాన్ని మనం ఇచ్చేసుకుని చాలా గౌరవంగా మనం పెనుగొండ నుంచి రాలి చాలా, ఎందుకంటే ఎవరో ఏదో సైలెన్స్ పీకేశారో లేకపోతే ఇంకోటి చేశారో అవన్నీ కాకుండా మనం మన గౌరవం మనం దక్కించుకుని అక్కడి నుంచి సెంటర్లో కాదు కొద్ది ఇబ్బంది, ట్రాఫిక్ జామ్ అవుద్ది. దాన్ని చాలా పోలీసు వారు కానీ మన పెద్దలు కానీ దాన్ని ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది పడకుండా మనం చేసి దాన్ని కంట్రోల్ చేసి అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ వనభోజనాలకు వచ్చి ఇక్కడ అందరూ కూడా భోజనం చేసి తృప్తిగా వెళ్ళాలి. ఎవరో ఏ హడావుడి చేయకుండా ఉండాలని మాకు.
వారి మీద సమరశంఖాన్ని పూరించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
పేరుగాంచిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం మన మార్టేరు సెంటర్ మరి ఏర్పాటు చేసుకోవడం మరి చాలా ఆనందదాయకం. మరి ఈ కార్యక్రమానికి మన పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గం అంతా కూడా ఎంతో కష్టపడి మరి ఈరోజు మార్టేరు సెంటర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నాం. మరి మనందరం కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వనం మరి మార్టేరు పంచగ్రామ రెడ్డి సేవా సంఘంలో జరిగే వనభోజన కార్యక్రమాన్ని కూడా మరి అందరూ దిగ్విజయంగా విజయవంతం చేయాలని, అలాగే ఆ రోజు ర్యాలీ పెట్టారు. ఆ ర్యాలీని కూడా.
సంబంధించిన 4వ కార్తీక మాస వన సమరాధన కార్యక్రమం ఈ సంవత్సరం పంచగ్రామ రెడ్డి సేవా సంఘం మార్టేరు వారి ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరగబోతుంది. అందుకు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రెడ్డి సోదరులకి, సోదరీమణులందరికీ కూడా ఈ మీడియా మిత్రులు ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరిని కూడా రావాలని సంఘం తరపున విజ్ఞప్తి తెలియజేస్తున్నాము. అదేవిధంగా అదే రోజు ఉదయం 11 గంటలకు మన మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణ కూడా మన రాష్ట్ర మంత్రులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దాని గురించి అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జిల్లాలో ఉన్నటువంటి రెడ్లందరికీ కూడా గర్వకారణంగా నిలిచే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమదిగా భావించి వచ్చి ఈ కార్యక్రమాన్ని చరిత్రలో మనకంటూ ఒక స్థాయిని నిలిచే విధంగా కార్యక్రమాన్ని జరుపుతారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మేము కథానాయకుడు.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత.